హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి, హేమాస్ కిచెన్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక రసం ఐటెం చేసుకుందామండి. అదేంటంటే పప్పుచారు. మన ఆంధ్రాకి చాలా ఫేమస్ కదా. మన ఆంధ్ర ఫేమస్ అయినటువంటి పప్పుచారుని ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. మొదటగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులో ఒక కప్పు కందిపప్పు వేసానండి. కొంచెం ఆయిల్ వేసి కొంచెం దోరగా వేపుతున్నాను. పప్పు దోరగా వేగింది. ఇందులోనే రెండు టమాటాలు, కొంత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోనే మనం టమాటా ముక్కలు, వెల్లుల్లి, పండుమిర్చి ఈ మూడు వేసుకొని కొంచెం వాటర్ వేసుకుందాము. ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చేసాయి కదా, కుక్కర్ చల్లని వరకు ఎదురు చూద్దాము. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, పప్పు బాగా ఉడికిపోయిందండి. దీన్ని మెత్తగా స్మాష్ చేసుకుందాము. ఇలా మెత్తగా రుద్దుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికిందే కాబట్టి మనకి పర్వాలేదు. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. ఇలా వేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలి.
ఇందులో పోపులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం మెంతులు ఇవన్నీ వేసుకుందాము. నచ్చితే ఇంగువ కూడా వేసుకోవచ్చు. పోపులు అవి వేగాయి కదా, ఇందులో మనం ఉడికించుకున్న పప్పు వేసుకుందాము. ఇందులోనే కొంచెం కారం వేసుకుందాము, కారము పసుపు. ఎందుకంటే ఆయిల్లో వేయడం వల్ల పప్పుచారులో ఆ కారం అది తేలుతుందండి ఆయిల్లో, అందుకోసం మనం ఆయిల్లోనే వేసుకుందాం. ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకుందాము. పసుపు ఇప్పుడు ఈ పసుపు కారం కలవాలండి. మరి ఎక్కువగా మనం వేపనవసరం లేదు. వెల్లుల్లిపాయ అది కొంచెం పచ్చిదనం పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పప్పు వేసుకుందాం. మనం ఉడికించుకున్న పప్పు పప్పు కూడా కొంచెం ఉడకాలండి. ఇందులోనే మనం వేసుకోవాలనుకున్న కాయగూర ముక్కలు కూడా వేసుకుందాము. చూస్తున్నారు కదా, ములంకాళ్ళు, కొంచెం బచ్చలి కూర, కొంచెం ములం కూర, మునగాకు, ఆనపకాయ ముక్కలు, ముల్లంగి, బెండకాయలు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుందాం, ఉడికించుకుందాం. ఇప్పుడు శుభ్రంగా ఉడకాలి. కొంచెం వాటర్ పోసుకుందాము, మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా చీల్చినవి వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, శుభ్రంగా మనం ఒక పది నిమిషాలు ఈ కాయగూర ముక్కలన్నీ ఉడకాలి. ఉడికించుకుందామండి, మూత పెట్టుకుందాము. ఫ్రెండ్స్ చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ముక్కలై బాగా ఉడికాయండి. పప్పు కూడా ఇంకా దగ్గర పడింది కాబట్టి ఇందులో మనం రసం తీసుకున్న చింతపండు పులుసును వేసుకుందాం.
నేను ఆల్రెడీ రసం తీసి పెట్టుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజు సరిపోతుంది. నేను వాటర్ బాగా మరగాలి కాబట్టి నేను వాటర్ ఎక్కువ వేసుకున్నాను. మరి కొంచెం వాటర్ వేసుకొని బాగా మరగాలండి. వాటర్ వేసుకుందాము. ఉప్పు కూడా రుచికి సరిపడగా వేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు మరగాలండి బాగా. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందామండి. బాగా మరగాలి. మరుగుతుంది కదండి పప్పుచారు. ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుందాము. ఒక నిమిషం బాగా మరగాలండి. ఫ్రెండ్స్, పప్పుచారు మరుగుతుంది కదా, అందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇది పప్పుచారు కాబట్టి ఇందులో సాంబార్ పొడి వేయనవసరం లేదండి. ఇలాగానే బాగుంటుంది. పప్పుచారు అంటే ఇలాగనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, కొంచెం మరగాలి. ఫ్రెండ్స్, ఇందులో కొంచెం కొబ్బరికూర వేసుకుందాము. ఓకే, ఒక థర్టీ సెకండ్స్ అయితే అయిపోయినట్లే, మంచి స్మెల్ వస్తుంది. మరొకసారి చివరిగా కొత్తిమీర వేసుకొని దించుకుందాము. ఓకే ఫ్రెండ్స్, పప్పుచారు అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఈ పప్పుచారుని ఒక బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఆంధ్ర పప్పు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఆంధ్ర పప్పుచారు. ఆంధ్ర పప్పుచారు అంటే చాలా ఫేమస్ అండి. ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. ఎంతటి అన్నమైనా మళ్ళీ మళ్ళీ వేసుకొని తింటారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఈ పప్పుచారు ఇది సాంబార్ కాదండి. మనం సాంబార్ పొడి వేస్తే సాంబార్ అవుతుంది కాబట్టి ఇది పప్పుచారు. సో ఫ్రెండ్స్, ఈ ఈ పప్పుచారు వేడివేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, ఊతప్పంలోకి, ఇంకా ఉప్మాలో కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎంత రుచికరమైనటువంటి ఆంధ్ర పప్పుచారుని నేను చేసి చూపించాను కదా. ఈ పప్పుచారును మీరు కూడా మీ ఇంట్లో చేసుకునే టేస్ట్ ఎలా ఉందో చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you so much.